తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
News One Telugu ఛానల్కు స్వాగతం. ఈ రోజు వరకు మీరు మా ఛానల్లో వార్తలు, డివోషనల్ కార్యక్రమాలు, దేవునికి సంబంధించిన కార్యక్రమాలు మీరు చూస్తూ వచ్చారు. కానీ ఈ రోజు నుంచి పరిచయ కార్యక్రమం, కొంతమందితో పరిచయ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. ఆ పరిచయ కార్యక్రమంలో భాగంగా మన కావల్లో జనసేన పార్టీలో చురుకుగా ఉండి చురుకుగా పనిచేస్తూ జిల్లా వ్యాప్తంగా తన పేరుని నిలబెట్టుకున్న ఒక వ్యక్తి ఉన్నారు. అతనికి 2 సార్లు జనసేన పార్టీ కావలి పట్టణ అధ్యక్ష పదవి వరిస్తూ చేజారిపోయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మన రిషి. ఈరోజు మన ఈ కార్యక్రమంలో రిషి గారు మనతో ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. ఆయనకి 2 సార్లు పట్టణ అధ్యక్ష పదవి వస్తూ చేజారింది, ఎందువల్ల చేజారింది, ఏంది అనే విషయాలు ఆయనతోనే మనం తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్కి విచ్చేసిన రిషి గారికి ధన్యవాదాలండి, నమస్కారాలు తెలియజేసుకున్నాం.
మీకు మీ ఛానల్ కూడా నమస్కారాలు.
చెప్పండి సార్, ఇప్పుడు మీకు 2 సార్లు పట్టణ అధ్యక్ష పదవి జనసేన పార్టీ కావలి వస్తూ చేజారింది, ఎందువల్ల చేజారింది?
కారణాలు నేను చెప్పేది కాదు. ఖచ్చితంగా చాలా మంది కూడా నన్ను ఈ విషయం అడిగారు, ఎందుకు ఈ పట్టణ అధ్యక్షుడు నీకు ఇవ్వలేదని కూడా. కానీ అది నా చేతిలో లేదు. ఎందుకంటే ఈ రోజు వరకు 2014 నుండి కూడా ఈ రోజు వరకు నేను ఖచ్చితంగా పార్టీ కోసం నిలబడి పార్టీ కోసమే ఉన్నాను. నేను కొంచెం ఆశించాను వస్తుందని. కొన్ని కారణాల వల్ల ఇన్ఛార్జీలను పెట్టిన తర్వాత అది పార్టీ అండర్ చేతిలోకి వెళ్తుంది. ఎందుకంటే పార్టీ మనల్ని గుర్తించి ఇవ్వాల. అది గుర్తించడంలో లోపమో తెలియదు, కానీ పార్టీ అధిష్టానం ఏం చెప్తే దానికి నేను కట్టుబడి ఉంటాను. నాకు ఈరోజు ఆ పదవి ఇవ్వకపోయినా కూడా ఈరోజు అధికార ప్రతినిధిగా నియోజకవర్గ స్థాయిలో ఒక పదవి గుర్తించారు. కానీ అధ్యక్షులకు ఉండేటువంటి బలం ఇంకొన్ని పదవులకు ఉండకపోవచ్చు కూడా. కానీ ఖచ్చితంగా అటువంటి స్థానంలో ఉంటే, అంటే ఒక అధ్యక్షుడి స్థానంలో, ఏ అధ్యక్షుడైనా ఒక అధ్యక్షుడి స్థానంలో ఉంటే ప్రజలకు ఇంకా దగ్గరగా పార్టీ ఇంకా బలోపేతం చేయడానికి కారణం ఉంటాయి, బాగా ఉంటాయి. కాబట్టి దానికోసం ఊహించింది వాస్తవమే. అది పార్టీ అధిష్టానం తీసుకోవాలా. ఇక్కడుండే లోకల్లో ఉండే ఇన్ఛార్జీలు వాళ్ళు డిస్కస్ చేసుకొని, జిల్లా ఇన్ఛార్జీలు కానీ డిస్కస్ చేసుకొని ఇవాళ ఇస్తే ఖచ్చితంగా దాని మీద ఇంకా బలంగా పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి బాగుంటుంది. నాకు ఒకవేళ ఇవ్వలేకపోయినా కూడా ఈ రోజు కూడా నేనేం బాధపడట్లేదు. నియోజకవర్గ అధికార ప్రతినిధిగా నా బాధ్యతలు నేను ఖచ్చితంగా నెరవేర్చారని అనుకుంటా ఉన్నా. వస్తే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఇస్తారని కూడా భావిస్తా ఉన్నా.
ప్రతి కార్యక్రమంలో చూసుకుంటే మీరు చాలా హుషారుగా చురుగ్గా ఉంటారు. మీడియా ముందుకు కూడా వచ్చి మీరు మాట్లాడడం తరచుగా జరుగుతూ ఉండేది. ఈ మధ్యలో మీ హుషారుదనం అది తగ్గింది అనుకోవచ్చా?
తగ్గేది ఏముండదు. నాయకులు ఫస్ట్ నుండి కూడా పెద్దవాళ్ళు, సీనియర్ నాయకులు చెప్పేది ఏంటంటే, అధికారంలో లేనప్పుడు ప్రజలకు అండగా ఉండాలా, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో ఉండాలా అనేది చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉత్తండులందరూ కూడా చెప్పేవాళ్ళు. నేను దాన్ని పాటిస్తాను ఎక్కువ. ఎందుకంటే కళ్యాణ్ గారి ఆశయాలు కూడా ఇయే దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే మనం ప్రజల కోసం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాం, ఆ నమ్మకం మాకుంది కాబట్టి ఈరోజు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష అధికారంలో మనం క్వశ్చన్స్ అడిగి లేదా వాళ్ళు ప్రశ్నించి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఈరోజు అధికారంలో మనం ఉన్నప్పుడు కొన్ని మనం చేసేటువంటి ప్రజలకు కావాల్సినటువంటి కొన్ని కొన్ని పనులన్నీ కూడా మనం చేయించవచ్చు. దానికోసం మేము ఈరోజు నేను అది నమ్ముతాను. దానికోసం ఈరోజు నేను బయటకు రావట్లేదు. ప్రెస్ ముందు అధికారంలో లేనప్పుడు మాట్లాడాము, ఈరోజు మాట్లాడకూడదు, అందుకని మేము రావట్లేదు. ఖచ్చితంగా ప్రజలకి ఈరోజు ఏ సమస్య వచ్చినా నా తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నేను పనులు చేపిస్తా ఉన్నా, లోపల రాజకీయాలు చేస్తానే ఉన్నా నేను. కానీ చాలా మంది అనుకుంటున్నారు బయటకు రావట్లేదని, ఇదే కారణం దానికి.
రిషి, ఇప్పుడు జనసేన పార్టీలో ఒక కులానికే ప్రాధాన్యత ఇస్తున్నారు, మిగతా వాళ్ళు ఎంత కష్టపడినా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది ఒక విమర్శ ఉంది. దానికి మీ జవాబు ఏమిస్తారు మీరు?
ఈరోజు కులానికే అని కాదు, కానీ ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ ఈరోజు రాజకీయ వ్యవస్థే ఒక కులాలను కాపాడుకునే వ్యవస్థగా మారిపోయిందని నా ఒపీనియన్. ఎందుకంటే అది నాయకుల మైండ్ సెట్లో ఉంది అది. కానీ నేనేం నమ్ముతానంటే కులం అనే కాదు, ఈరోజు ప్రతి రాజకీయ పార్టీలో ఖచ్చితంగా ఆ పార్టీ అన్ని పార్టీల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నా, గతం నుండి కూడా తెలుగుదేశం పార్టీ తీసుకున్నా, ఒక 70% ఆఫ్ the people నాయకులందరూ కూడా అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఉంటారు. అలానే ఈరోజు దాన్ని నాయకులందరూ ఆ మైండ్ సెట్లోకి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు అది మార్చాలనే కదా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఈరోజు దాన్ని మార్చడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి కులాలకు అతీతంగా పార్టీ నడుపుదామని చెప్పారు. దానిలో కూడా జరుగుతూ ఉన్నాయి. కొంతమంది నాయకుల వల్ల కొన్ని కులాలు వచ్చి యాడ్ అవుతుంటాయేమో, దాన్ని మనం ఎక్కువ మాట్లాడకూడదు.
మీ మేనమామ గారు కానీ మీ బాబాయ్ గారు కానీ వీళ్ళందరూ ఎవరి పార్టీలో వాళ్ళు ఉన్నారు. మీరు అంటే ఎవరి పార్టీలో అంటే ఇప్పుడు మనం వైసీపీ అనుకోవచ్చు, ఇంకో పార్టీ అనుకోవచ్చు, ఏదైనా మీరు ఒక్కరే ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి మీ కుటుంబ సభ్యులతో, మీ సొంత బంధువులతో మీకు విభేదాలు వచ్చినా మీరు జనసేన పార్టీలో కొనసాగుతూ మీరు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతున్నారు. దీన్ని మనం ఎట్లా అంటే మేము ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలంటారు?
ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాల్లో మనం చూస్తే అన్న ఒక పార్టీ, తమ్ముడు ఒక పార్టీలో ఉండే పరిస్థితిలో ఉన్నాం. బాబాయి మామ అంటే ఫస్ట్ నుండి కూడా మా కుటుంబం ఫస్ట్లో ఇద్దరు రాజశేఖర రెడ్డి అభిమానులుగా ఉన్నారు. ఆ రకంలో పోతా ఉన్నింది. కొన్నిసార్లు మనల్ని కూడా పోటీ చేయమని, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మనల్ని మా నాన్నగారిని పోటీ చేయమని అడగటం, మా నాన్నగారు వద్దనుకొని రాజకీయాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు పనిచేశారు. ఎప్పుడైతే నేను ఫస్ట్ నుండి కూడా చిన్నప్పటి నుండి ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా కొనసాగుతానే ఉన్నాను. ఫస్ట్ నుండి కూడా యాక్టివ్గా ఉండకపోయినా చాలా వరకు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు దగ్గరగా ఉండేవాడిని. ఎప్పుడైతే 2014లో పార్టీ పెట్టారో ఆ రోజు నేను నా అభిమానాన్ని చాటుకుంటూ నా అభిమానం కోసం, అంటే ఒక నాయకుడు సినిమాల్లోనే కాదు బయటకు వచ్చినప్పుడు కూడా, అంటే ఒక అభిమానించే వ్యక్తిని బయటకు వచ్చినప్పుడు మనం ఆయనతో నడిస్తేనే మన అభిమానాన్ని ఫుల్ఫిల్ చేయగలం. అంటే కష్టం. నేను ఒకటి నమ్ముతానండి, ఎప్పుడైనా ఆనందంలో ఉన్నప్పుడు కంటే కష్టంలో ఉన్నప్పుడు అనుకునేవాడే నిజమైన స్నేహితుడు అంటారు. అదేవిధంగా నా పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకి ఆయన వెనక నడిచి ఆయనతో ఉంటే ఆ రోజు మన అభిమానాన్ని ఫుల్ఫిల్ అవుతుంది, ఆయనతో ఉండగలం. అది మనం చేసే ఆయనకి ఇచ్చేటువంటి గిఫ్ట్ వర్క్ లాంటిది అని నేను భావిస్తాను. అందుకే అందరిని వదిలేసుకొని నేను వచ్చి ఆ రోజు నన్ను మా తల్లిదండ్రులు కూడా విభేదించారు. ఎందుకు జనసేనలో ఉంటున్నావు, జనసేనకి ఎందుకు వెళ్తున్నావు, ఎందుకు యాక్టివ్గా ఉంటున్నావు అని కూడా అడిగారు. కానీ అట్లా అడిగిన వాళ్ళే ఈరోజు నా కొడుకు correct, Janasena party correct party, మా కొడుకు కరెక్ట్ లైన్లో ఉన్నాడని వాళ్ళు ఆలోచించి కామ్గా అయిపోయారు. ఈరోజు ఒత్తిళ్ళు ఉంటాయి, ఖచ్చితంగా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా వాళ్ళు కూడా వస్తారేమో రేపు జనసేనలోకే రావచ్చు.
ఇప్పుడు అట్లాగే కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారితో మీకు ఏమైనా విభేదాలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదండి, విభేదాలు ఏం లేవు. ఖచ్చితంగా పార్టీ ఎవరు చెప్తే వాళ్ళు పనిచేయడానికి మేము ఫస్ట్ అనుకున్నాం. అదేవిధంగా ఇన్ఛార్జ్గా సుధాకర్ గారు వచ్చిన తర్వాత ఆయన కూడా మేమిద్దరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఈ రోజు కూడా నాకు ఆయన ప్రతిరోజు నాకు ఫోన్ చేస్తారు, మాట్లాడుకుంటాం. మేము కలిసినప్పుడు కావాలి వచ్చినప్పుడు చెప్తారు, ప్రతి అప్డేట్ నాకు ఇస్తూ ఉంటారు. మాకు ఆయనకి నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గరగా ఉంటాం. పార్టీ కోసం ఆయన కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఆయనతో మాకు ఎటువంటి విభేదాలు.
ఇప్పుడు మీరు మీ వార్డులో జనసేన పార్టీ వైపు నుంచి కౌన్సిలర్గా పోటీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని తెలిసింది, ఇది వాస్తవమేనా?
ఖచ్చితంగా ఆశ అయితే ఉంది పోటీ చేయాలని. గతంలో కూడా 2019 ఎలక్షన్ జరుగునుంటే, మనకు కానీ మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగునుంటే ఆ రోజు మనం పోటీ చేసేవాడిని నేను ఖచ్చితంగా. ఎందుకంటే సింగిల్ పార్టీ ఎజెండాతో ఉంది కాబట్టి జనసేన పార్టీ తరఫున పోటీ చేయాలి కాబట్టి మనం ఖచ్చితంగా ఈరోజు నేను ఒక్కనే పోటీ చేసేది కాదు. ఈరోజు అన్ని మండలాల్లో, ఈరోజు 3-4 మండలాల్లో కావలి టౌన్లో ఎలక్షన్ జరిగినప్పుడు జనసేన పార్టీ పోటీ చేసినప్పుడు ఒక మున్సిపాలిటీ తప్ప మున్సిపాలిటీ జరగలేదు కాబట్టి ఆ రోజు నేను పర్టికులర్గా ఈ మండలాలన్నీ తిరిగి ఇక్కడ బీఫామ్లన్నీ కూడా నేను తీసుకోబోయి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మనం పోటీ చేపించాలి అనే ఉద్దేశం జనసేన పార్టీ బలంగా ఉండాలంటే ఖచ్చితంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు అందరూ ఉండాలి. ఉంటేనే ఒక పార్టీ డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అవ్వాలంటే అందరూ పోటీ చేయాలా ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే కూటమిలో ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు ఆలోచించుకొని మాకు రావాల్సిన భాగంలో ఏమన్నా నాకు ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాను.
35వ వార్డు కానీ 38వ వార్డు కానీ చూసుకుంటే ఎక్కువ మీ కుటుంబ సభ్యులే అక్కడ రాజకీయంలో కౌన్సిలర్గా కానీ అట్లా మీ ఇదే అక్కడ ఎక్కువ మీ హవానే ఎక్కువ నడుస్తుంది. మీ బాబాయ్ కానీ మీ మేనమామ కానీ అట్లాగే, అంటే వాళ్లతో పాటు మీరు కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతూ మీ కుటుంబ రాజకీయాన్ని అట్లాగే నడపాలి అనే ఉద్దేశంలో మీరేమైనా ఉన్నారా?
ఇక్కడ అదే చెప్పేది, కుటుంబ రాజకీయం అనేది ఎక్కడా లేదు నా దృష్టిలో. నేను ఆలోచించిన అట్లాంటిది కుటుంబం అనే కాదు, కానీ ఒక కుల ప్రాతిపదికన తీసుకుంటే ఈరోజు ఆ వార్డులో ఎక్కువ కమ్యూనిటీ, కుమ్మరి కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం నాయకత్వ లక్షణాలు కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని వస్తా ఉన్నాయి. ఫస్ట్ నుండి కూడా మా కుటుంబాలు ఎక్కువగా రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. అంటే మా కులంకి సంబంధించి, కుటుంబం అనుకుంటాం కూడా కులానికి సంబంధించినటువంటి నాయకులు వస్తూ ఉన్నారు. దాంతో సంబంధం ఏం లేదు. నేను ఫస్ట్ నుండి కూడా జనసేన పార్టీని నిలబెట్టాలనేది నా కోరిక. ఈరోజు ఇంకెవరన్నా మంచి నాయకులు వస్తే మా పార్టీలో, అది జనసేనకైతేనే వస్తే, మంచి నాయకులు వస్తే ఖచ్చితంగా అటువంటి వాళ్ళని పెట్టుకుంటాం. ఈరోజు 35వ వార్డు ఉంది. ఈరోజు దానిలో కూడా మా మామగారే ఎక్స్ కౌన్సిలర్గా ఉన్నారు. అక్కడ కులం కాకుండా ఆ రోజు ఈరోజు మేము జనసేన పార్టీ తరఫున ఒక ఎస్సీ క్యాండిడేట్ని పెట్టాం. ఇక్కడ నేను అక్కడ కులం చూడలేదు కదా, ఇప్పుడు నా బలం ఉండాలని చూడలేదు కదా. ఒక ఎస్సీ కుర్రవాడిని పవన్ అనే అబ్బాయిని తీసుకొచ్చి నేను 35వ వార్డు ఇన్ఛార్జిగా పెట్టాను.
ఈరోజు నా దానికోసం అయి ఉంటే ఖచ్చితంగా అతను పెట్టను కదా, నాకు సంబంధించిన లేకపోతే నేనే ఉండొచ్చు కదా. నేను గతంలో 5 వార్డులకి ఇన్ఛార్జిగా పనిచేశాను, ఈరోజు నేను దానికి ఉండొచ్చు. కానీ నాకు అట్లాంటి కాదు, మనతో పాటు మన పక్కన ఉండేవాడు కూడా ఎదగాలి, కుటుంబాలు కాదు కులాలు కాదు, అందరూ మనతో బాగుండాలనేది నేను నమ్ముతా. అందుకనే తీసుకొచ్చి వాళ్ళని పెట్టాను.
కావలి ఎమ్మెల్యేగా కావ్యకృష్ణారెడ్డి పోటీ చేసినప్పుడు జన సైనికుల్లో ముందుండి గట్టిగా ప్రయత్నించే వ్యక్తిగా మీరుండారు. ఇప్పుడు ఆయన మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే ఒక నానుడు ఉంది, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
పట్టించుకోవట్లేదు అంటే అదొక రూమర్ అనే నేను అంటాను. ఎందుకంటే ఈరోజు జనాలు ఎలా తయారయ్యున్నారంటే, ఎప్పుడు ఒక నాయకుడి దగ్గర చప్పట్లు కొడతా, లేకపోతే పొగుడతా, లేకపోతే పక్కన ఉంటేనే పేపర్లోనో టీవీల్లోనో ఆయన పక్కన నడుస్తా, ఇలా ఫోజులు దిగితేనే ఎమ్మెల్యేకి దగ్గరగా ఉన్నారు లేకపోతే నాయకుడికి దగ్గరగా ఉన్నారు అని అనుకుంటారు. కానీ నేను దాన్ని నమ్మను నేను. ఎందుకంటే నేను పొద్దుగూకులు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర తిరగటం అలాంటివి నచ్చదు నాకు. నాకు పని కావాలి, పని ఏదైనా పని ఉంది, ప్రజలకు ఏమైనా అవసరం ఉంది, నా వల్ల కాలేదు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కూర్చొని చేయించుకోగలుగుతున్నా. ఈరోజు నేను పోగానే రిసీవ్ చేసుకుంటారు, చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, దగ్గర తీసుకుంటారు, కూర్చోబెట్టి మాట్లాడతారు. అదే ఈ రీసెంట్ నాకు ఈ మధ్య కూడా రీసెంట్గా కూడా చిన్న సమస్య ఒకటి ఉంటే మాట్లాడాము, చెప్పాడు. అదేం లేదు, చాలా మంది అనుకోవటమే కానీ అది ఎమ్మెల్యే గారు చాలా దగ్గర తీస్తున్నారు నన్ను. నాకు చాలా ఈ సమస్యలు కూడా చాలా మాట్లాడారు, డిస్కస్ చేశారు. ఏమన్నా మన పార్టీకి సంబంధించిన ఏమైనా మాట్లాడాలన్నా కూడా పిలిపించి మాట్లాడటం అన్నీ బాగానే ఉంటాయి. అయితే కనిపించను జనాలు అంటే వెనక కత్తే పక్కన తిరుగుతా కనిపించే అంత అవసరం లేదు. మనకు కావాల్సిన టైంలో మనకి ప్రోటోకాల్ ఉన్నప్పుడు మనం వెళ్ళినప్పుడు ఆ రోజు ఎట్లా మనం ఎట్లా కనిపిస్తూ ఉంటాం, అదొక్కటే కారణం, అంతకుమించి ఏం లేదు. అన్ని రూమర్స్ అంతే. అదొక్కటే కాదు, మామూలుగా నాదొక్కటే కాకుండా ఈరోజు జనసేన పార్టీ తరఫున పనిచేసిన, ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారు పోటీ చేసినప్పుడు 5 వార్డులు నుండి 10 వార్డులు నేను ఒక్కనే చేశాను. ఎందుకంటే నేనే అన్ని వార్డుల్లో తిరిగి అన్ని వార్డుల్లో ప్రచారం చేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. కానీ నా వెనక నడిచిన వాళ్ళు, కానీ కొంతమంది ముందుండి నడిపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు జనసేన పార్టీలో. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు గౌరవిస్తానే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరు తగినట్టు వాళ్ళు వెళ్ళి ఆయన దగ్గర పని చేయించుకోగలుగుతున్నారు. ఈరోజు నాయకులకే కాదు ప్రజలకు కూడా అతి దగ్గరగా ఫోన్ చేసే అంత ఫ్రీడమ్ ఒక కావలి ఎమ్మెల్యే గారు ఇస్తున్నారని నేను భావిస్తా ఉన్నా. దానిలో ఖచ్చితంగా జనసేనకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాడు, పక్కకి దగ్గర తీస్తున్నాడు, కూర్చోబెట్టుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు, అన్ని చేస్తా ఉన్నారు. అదేం లేదు, ఆయన చాలా ఒబీడియంట్ గా ఉన్నారు. పార్టీని వాళ్ళ సొంత పార్టీకి ఎంత గౌరవిస్తారో ఈరోజు జనసేన పార్టీకి కూడా ఎమ్మెల్యే గారు అంతే గౌరవిస్తున్నారు.
అది మాకు తెలుసు, అది ఎవరికో నిరూపించుకోవాల్సినంత అవసరం మనకు లేదు.
ఇంకోటి, కావలి శాసనసభ్యులు మిమ్మల్ని పిలిచి మీ వార్డుకి కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా, సిద్ధం కండి అని చెప్పినట్టు వినికిడి, దానికి మీ జవాబేంది?
సిద్ధం కమ్మనేం కాదు, కానీ చేసే ఒపీనియన్ ఉందా అన్నట్టుగా మాట్లాడున్నారు. కానీ ఏం చెప్పలే, అది మనం అనుకునేది కాదు. అది ఇంకా టైం ఉంది కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఎవరు, మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ గారు ఇద్దరు కూర్చొని ఎవరికి ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేస్తారు. వాళ్ళు ఇచ్చేంత వరకు మనం చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఎలా కోరుకుంటాం, వాళ్ళు వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా నేను పార్టీ చెప్తే నేను దానికి సిద్ధంగా ఉన్నా, నేను ఆ పని చేస్తా, అందుకని వాళ్ళు ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తా.
ఇంకోటండి, ఇప్పుడు మీరు చెప్పారు, పెద్దలు చెప్పారు, పదవి ఉన్నప్పుడు ఒక రకంగా, పదవి లేనప్పుడు ఒక రకంగా ఉండాలి అని. ఇంతకు ముందు ఇక్కడ ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా కంటెస్ట్ చేశారు పసుపులేటి సుధాకర్ అని చెప్పేసి. ఆయన చెప్పేవారు, గెలిస్తే సాయం, ఓడితే న్యాయం అని. దాన్ని మీరేమైనా పాటిస్తున్నారా?
ఖచ్చితంగా గెలిస్తేనే అని కాదు, కానీ ప్రజలకు మనం ఖచ్చితంగా న్యాయం చేయొచ్చు. గెలిచినా గెలవకపోయినా మనం న్యాయం చేయటం అంటే ప్రజలకు కావాల్సినవి మనం చేయగలగాల. ఏదో దాంట్లో ఒక డబ్బుతోనే కాదు, ప్రజలకు చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. ఇళ్ల స్థలాలను, లేకపోతే ఆధార్ కార్డులను, రేషన్ కార్డులను, ప్రభుత్వం రావాల్సినటువంటి ఫండింగ్ అనో చాలా కారణాలు ఉంటాయి. అవన్నీ కూడా గెలిస్తేనే కాదు, గెలవకపోయినా కూడా గెలిచిన వాడు చొక్కా పట్టుకొని చేపించుకోవాలి, పని చేపించుకోవచ్చు అనే భావన నాకు అది నమ్ముతా నేను ఎక్కువ. ఎందుకంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పేవాళ్ళు, మనం గెలుపోటములతో కాదు. అందుకే ఆయన ఓడిపోయినా కూడా, పార్టీయే కాదు ఆయన ఓడిపోయినా కూడా విత్ ఇన్ సెకండ్స్ లో గంట కల్లా బయటకు వచ్చి మాట్లాడిన నాయకులు ఈరోజు లేరు అక్కడ. ఎందుకంటే గెలుపోటములు సహజం, మనం గెలుపు కోసం కాదు, ప్రజలని కాపాడటం కోసం, ప్రజలకు అవసరాలు తీర్చడం కోసం అని చెప్పేసి నమ్ముతాడో నేను అదే నమ్ముతా.
చివరి ప్రశ్న రిషి, ఇప్పుడు రాజకీయంగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పటి వరకు ఏం చేశారు, ఏం చేయాలనుకుంటున్నారు? మీ ప్లానింగ్ ఏమైనా ఉందా?
ప్లానింగ్ అంటే ఈరోజు గతంలో కూడా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకు ఉండేది ఏంటంటే పార్టీ కోసం కాదు, పార్టీ కోసమే కాకుండా ప్రజల కోసం నిలబడాలన్న ఒక లక్ష్యంతో మేము ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది ఏంటంటే, మీ సొంత స్వలాభాలు కాదు, ప్రజల స్వలాభాలే కావాలా అని ఆయన చెప్పారు. దాన్ని మేము నమ్మి ఈరోజు మా జోబీలో డబ్బులు చాలా వరకు ఈరోజు ఈ 2014 నుండి ఇప్పటి వరకు నా రాజకీయ ప్రస్థానంలో చాలా వరకు నా జోబీలో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా. ఈరోజు ఒక మధ్య తరగతి కుటుంబంలోంచి వచ్చి ఉద్యోగం చేసుకుంటా కూడా 10,000 రూపాయలు ఉద్యోగం చేసుకుంటా ఉద్యోగాన్ని మానేసి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను నేను. ఎందుకు? ప్రజలకు మనం అండగా నిలబడగలం అనే నమ్మకం నాకుంది కాబట్టి నేను వచ్చాను. అదేవిధంగా చాలా సేవా కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ప్రజల పోరాటాలు కావచ్చు. గతంలో కమ్యూనిస్టు పార్టీతో కలిసి ఉన్నప్పుడు కూడా అదే కమ్యూనిస్టు పార్టీతో కలిసి ఎన్నో ధర్నాలు, ఎన్నో ప్రజలకి మున్సిపాలిటీ వర్కర్స్ కానివ్వండి, వాటన్నిటిలో కూడా నేను పాల్గొన్నా. అదేవిధంగా వికలాంగుల కాలనీ, ఆ రోజు వికలాంగుల కాలనీకి అన్యాయం జరిగితే అవన్నీ వాళ్ళు దోచుకున్నప్పుడు ఆ రోజు నిరాహార దీక్షలో నేను పాల్గొన్నాను. అదేవిధంగా 4 రోజులు ప్రోగ్రామ్స్ నేను పోయాను. ఈరోజు వాళ్ళు న్యాయంగా నిజాయితీగా వాళ్ళ స్థలాలను వాళ్ళు తీసుకునేదానికి దానిలో నా భాగం కూడా ఉంది, అంటే నేను కూడా దాన్ని పోరాటం చేశాను అన్న ఆత్మ సంతృప్తి ఉంటుంది కదా, అది చాలు నాకు. ఎందుకంటే ప్రజలకు మనం న్యాయం చేసినప్పుడు మనకు వచ్చే సంతోషం 100 కోట్లు పోయినా కూడా ఆ సంతోషం రాదు. ఈరోజు అందుకే డబ్బు లేకపోయినా నాకు నా దగ్గర ఉన్నంతలో ఎంతో కొంత సాయం చేద్దాం అని ఎన్నో లక్షల రూపాయలు నా జోబీలోంచి పోగొట్టుకున్నా. ఈరోజు నేను ఇబ్బందుల్లో ఉన్నా కూడా కొంతమంది స్నేహితులు కూడా నాకు ప్రోత్సహిస్తారు, చెయ్యి నువ్వు ముందుకు రా అని. కానీ కొన్ని కొన్ని ఆర్థిక సమస్యల వల్ల బయటికి రావట్లేదు.
5 వార్డులు పని
ఇంకా చాలా రోజులు ఉన్నాయి. ఇంకా ముందు వచ్చి సంపాదించుకున్నప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది. దానికోసం చూస్తా ఉన్నా, కొంచెం ఆగుతా ఉన్నాను.
ఇప్పుడైతే 5 వార్డులకి వర్క్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ మా వైకుంఠపురంలో ఉండేటువంటి 5 వార్డులకి వర్క్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జ్ సుధాకర్ గారి సూచనలతో నడుస్తూ ఉంటాం. ఇప్పుడు దీనికి వైకుంఠపురం గురించి వచ్చింది కాబట్టి సమస్యల గురించి ఒకటి చెప్తా ఉన్నా. గతంలో బ్రిడ్జి కోసం చాలా ధర్నాలు చేశాను నేను కూడా. అదేవిధంగా అనపగుంట గురించి చాలా నేనే కాదు కొంతమంది నాయకులు కూడా చాలా మంది చేశారు. ఈరోజు శాసనసభ్యులు 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఉంటే ఒక్కరోజు కూడా అటు వచ్చి చూసిపోయిన పాపం పోలా ఆ రోజు. కానీ ఆయన ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత గెలవక ముందు చేపిస్తానని చెప్పారు. ఓన్లీ బ్రిడ్జి చేపిస్తా అన్నారు. కానీ ఆ బ్రిడ్జితో పాటు ఈరోజు అండర్ గ్రౌండ్, ఆ బ్రిడ్జిని కాదు అండర్ గ్రౌండ్ చేయాలన్న ఆలోచన, అదేవిధంగా చెప్పని అనపగుంటను కూడా ఈరోజు ఆయన సొంత ప్రయత్నంతో ఆయన వచ్చి ఈరోజు ఆ మొత్తం పూడికి తీపిచ్చి ఈరోజు ప్రజల అసౌకర్యానికి ఆయన బాధపడి ఆయనే చేపించాడు ఇదంతా. అంటే చెప్పినయే కాదు చెప్పని కూడా చేసి చూపిస్తానని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ వెనక మేము ఉంటాం. వాళ్ళందరూ అట్లా పనిచేసేవాడు వెనక నడవడానికి మేమందరం జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అందరూ రెడీగా ఉంటారు ఆయనతో నడవాలి. అటువంటి వ్యక్తులు కావాలి మాకు రాజకీయాలకి. ఖచ్చితంగా ఆయనతో పాటు నడుస్తాం మేము.
ఇప్పుడు మీ వార్డు పరంగా చూసుకుంటే పొత్తుల్లో భాగంగా, ఇప్పుడు పార్టీల్లో ఉన్న పొత్తుల్లో భాగంగా ఈ సీట్లు ఇచ్చే సమీకరణాల్లో మీకు ఒకవేళ సీటు రాకుంటే మీరు మీ మేనమామకి లేదా మీ బాబాయ్కి మీరు సపోర్ట్ చేస్తారా, లేక ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా, లేదా ఇదే పార్టీలో ఎవరిని నిలబెట్టినా మీరు కొనసాగుతారా?
నేను ఖచ్చితంగా ఫస్ట్లో కూడా ఇదే చెప్పా. ఈ రోజే కాదు, 2014లో కూడా నేను ఇదే మాట చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను వచ్చిందే జనసేన పార్టీ కోసం. ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి రావాలని ఒక సంకల్పంతో 2014లో నేను ఆయన వెనక్కి వచ్చినప్పుడు, ఈరోజు ఆయన మనకి ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా మన పార్టీ అండర్లో పనిచేస్తేనే మనకు గౌరవం, నమ్మకం కూడా. ఎందుకంటే ఈరోజు నాయకులు ఆశించి ఆశ దొరకనప్పుడు పార్టీలు మారుతూ ఉంటారు, జంపింగ్ జపంగ్స్ లాగా. అవి మనకు నచ్చవు అవన్నీ. ఎందుకంటే ఎవడైతే ఏ నమ్ముకొని ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాడో వాడే ప్రజలకి సాయం చేయగలడు.
సిద్ధాంతం నమ్ముకుని కుటుంబాన్ని కాపాడిన అభిలక్షణం.
అదే అట్లా ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు ఖచ్చితంగా కాపాడతాడు. ప్రజల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా, ప్రజలకు ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది అటువంటి వాడికే ఉంటది. నేను ఆ కోవకు చెందినవాడిని. ఖచ్చితంగా జనసేన పార్టీ ఎవరికి ఇచ్చినా, జనసేన కాదు తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఎవరికి ఇచ్చినా కూడా ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తా వాళ్ళకి. దాని వరకే ఎటువంటి అభ్యంతరం లేదు. నేను పుట్టింది, నేను ఉంది, నేను బతుకున్న రోజులు జనసేన పార్టీలోనే ఉంటా, అంతే.
Thank you Rishi. ఈరోజు చూసాము మా ప్రశ్నకు రిషి ఎట్లా సమాధానం చెప్పారు అనేది. తన మనసులో మాటని ఈరోజు మేము ప్రజల ముందు పెట్టగలిగాము. దానికి రిషికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మా News One Telugu channel ప్రేక్షకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.